సిరి సిరి మువ్వల శ్రీ గణపయ్య, గణముల నాయక మా గణపయ్య, పూజలు చేసి పిలిచేమయ్యా, పూజలు చేసి పిలిచేమయ్యా, కార్యములన్నీ తీర్చగరావా, మంగళహారతులందగరావా మా చిన్ని గణపయ్యా. శుభముల నీయగరావా స్వామి సుందర గణపయ్యా. సిరి సిరి మువ్వల శ్రీ గణపయ్య, గణముల నాయక మా గణపయ్య, పూజలు చేసి పిలిచేమయ్య, పూజలు చేసి పిలిచేమయ్య, కార్యములన్నీ తీర్చగరావా, మంగళహారతులందగరావా మా చిన్ని గణపయ్యా. శుభముల నీయగరావా స్వామి సుందర గణపయ్యా. పార్వతమ్మకు ముద్దుల తనయా, ముద్దుల తనయా, చిన్ని గణపతివి నీవేనయ్యా, నీవేనయ్యా. పార్వతమ్మకు ముద్దుల తనయా, ముద్దుల తనయా, చిన్ని గణపతివి నీవేనయ్యా, నీవేనయ్యా. కరములు జోడితిమయ్యా మేము, కరములు జోడితిమయ్యా మేము, వరముల నీయగరావా స్వామి, మంగళహారతులందగరావా మా చిన్ని గణపయ్యా. శుభముల నీయగరావా స్వామి సుందర గణపయ్యా. సిరి సిరి మువ్వల శ్రీ గణపయ్య, గణముల నాయక మా గణపయ్య, పూజలు చేసి పిలిచేమయ్యా, పూజలు చేసి పిలిచేమయ్యా, కార్యములన్నీ తీర్చగరావా, మంగళహారతులందగరావా మా చిన్ని గణపయ్యా. శుభముల నీయగరావా స్వామి సుందర గణపయ్యా. కుడుములు ఉండ్రాళ్ళు నీకేనయ్యా, నీకేనయ్యా, అటుకులు బెల్లం పాయసమయ్యా, పాయసమయ్యా. కుడుములు ఉండ్రాళ్ళు నీకేనయ్యా, నీకేనయ్యా, అటుకులు బెల్లం పాయసమయ్యా, పాయసమయ్యా. బొజ్జ నిండుగా భుజింపుమయ్యా, బొజ్జ నిండుగా భుజింపుమయ్యా, సజ్జనమూర్తి చల్లని దేవ, మంగళహారతులందగరావా మా చిన్ని గణపయ్యా. శుభముల నీయగరావా స్వామి సుందర గణపయ్యా.